ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర విషాదం, పదహారు మంది పిల్లలకు ప్రమాదం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నారులను విక్రయిస్తున్న అంతర్జాతీయ ముఠాను రాచకొండ పోలీసులు కమిషనరేట్ పరిధిలోని మేడిపల్లి పోలీసులు అరెస్టు చేశారు. ముఠా నుంచి పదహారు మంది చిన్నారులను కాపాడారు. వీరిలో కొందరు ఇతర రాష్ట్రాలకు చెందిన పిల్లలు ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. అయితే ఇటీవల మేడిపల్లిలో చిన్నారి విక్రయంతో ఈ ముఠా వ్యవహారం వెలుగులోకి వచ్చింది. నాలుగు రోజుల క్రితం ఫిర్జాదిగూడలో నాలుగు లక్షల యాభై వేలకు ఆర్ఎంపీ డాక్టర్ శోభారాణి శిశువును విక్రయించారు. ఆమెకు సహకరించిన మరో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేయడంతో ముఠా గుట్టురట్టయింది. మొత్తం పదహారు మంది ఈ చిన్నారులను విక్రయించినట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ సందర్భంగా కేసు వివరాలను రాచకొండ సిపి తరుణ్ జోషి మంగళవారం మీడియాకు వెల్లడించారు. పిల్లల విక్రయ ముఠా రాకెట్లతో సంబంధం ఉన్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లు మొత్తం ఎనిమిది మందిని అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు. ఇటీవల మేడిపల్లిలోని శోభారాణి, సలీం, స్వప్నలను అరెస్టు చేశారు. అయితే వారిని అరెస్టు చేసిన సమయంలో ఇద్దరు చిన్నారులను రక్షించడం, సంతానం లేని వారికి పిల్లలను విక్రయిస్తున్నట్లు గుర్తించినట్లు స్పష్టం చేశారు. ఢిల్లీ, పూణే నుంచి చిన్నారులను తీసుకొచ్చి అమ్ముతున్నట్లు తమ దర్యాప్తులో తేలిందన్నారు సిపి. ఢిల్లీ, పూణేలో ఉన్న వారిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందం వెళ్ళినారు. అయితే తల్లిదండ్రుల నుంచి యాభై వేలకు కొనుగోలు చేసి లక్ష ఎనభై వేల నుంచి ఐదు లక్షల యాభై వేల వరకు చిన్నారులను విక్రయిస్తున్నారని రాచకొండ సిపి తెలిపారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.